హలో అండి, welcome back to my channel. బూరెలకు సరైన తోపుపిండి కానీ పూర్ణం కానీ సరిగ్గా లేకపోతే బూరెలు అనేది పర్ఫెక్ట్గా రావండి. తోపు పిండిని నేను చెప్పే విధంగా కలుపుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. అందుకు గాను ముందుగా నేను రెండు చిన్న గ్లాసుల మినపప్పును తీసుకుంటున్నాను. రెండు మూడు సార్లు బాగా కడిగి కొద్దిగా వాటర్ వేసుకుని ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలి. మీకు టైం లేదంటే నాలుగైదు గంటలు నానితే సరిపోతుందండి. ఈ విధంగా నానిన పప్పుని మిక్సీలో కొద్దిగా కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండికి మినపప్పుని రెండు గ్లాసులు తీసుకున్నాను కదా, సేమ్ అదే గ్లాస్తో బియ్యం పిండిని కూడా రెండు గ్లాసులు తీసుకోవాలి. ఇలా ఒత్తుకుంటూ వేసుకుంటే కరెక్ట్గా మెజర్మెంట్ వస్తుందన్నమాట. ఒక గ్లాస్ మినపప్పుకి ఒక గ్లాస్ బియ్యం పిండి. బియ్యం పిండిని డైరెక్ట్గా మినపప్పులో వేసుకోకూడదండి. ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని తడుపుతూ బియ్యం పిండి అంతటికి కూడా తడి పట్టించి నొక్కుకుంటూ మూత పెట్టుకుని టెన్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వాలి. ఈ విధంగా కలుపుకుంటే పై తోపు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇప్పుడు కలిపిన బియ్యం పిండిని రుబ్బు పెట్టుకున్న మినపప్పులోకి వేసుకుని కొంచెం కొంచెం వాటర్ పోసుకుని దోశ బ్యాటర్ కంటే కొంచెం తిక్కగా కలుపుకోవాలి. మరీ దోశ బ్యాటర్ లాగా లూజ్గా కలిపేసుకోవద్దు. కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా తిప్పుకుని చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కూడా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దీన్ని వన్ అవర్ ఉంచితే క్రిస్పీగా వస్తాయండి. తర్వాత పూర్ణం కోసం రెండు కప్పుల పచ్చిశనగపప్పుని శుభ్రంగా కడిగి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. నానిన పప్పును కుక్కర్లో వేసుకుని రెండు కప్పుల పప్పుకి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకుని త్రీ విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత పప్పు ఉడికిందో లేదో చూసుకుని దానిలో ఉన్న వాటర్ అంతటిని కూడా స్ట్రెయిన్ చేసేసి పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా వాటర్ అంతటిని కూడా స్ట్రెయిన్ చేసేసిన తర్వాత పొడిపొడిలాడుతున్న ఈ శనగపప్పుని మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకున్నాక రెండు కప్పులు శనగపప్పు గాను రెండు కప్పులు తురుముకున్న బెల్లాన్ని వేసి పావు కప్పు వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. తర్వాత రుబ్బి పెట్టుకున్న శనగపప్పు మిశ్రమాన్ని వేసుకుని బాగా కలుపుకోవాలి. సిరప్ అంతా కూడా అబ్జర్వ్ అయ్యి గట్టిపడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. కొద్దిగా pinch of salt, one teaspoon elaichi పొడి వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. పూర్ణం అనేది గట్టిగానే ఉండాలండి, లూజ్గా ఉంటే కనుక బూరెలు అనేవి సరిగ్గా రావు. కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అడుగున తిప్పుకోకపోతే అడుగున మాడిపోతుంది, చూసుకుంటూ ఉండాలి. చూడండి, పైన చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చిన దాని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చల్లారాక మిశ్రమం అనేది గట్టిగా అయిపోతే కొద్దిగా నెయ్యి వేసుకుని కలుపుకోండి. చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లా చేసుకుని మిశ్రమాన్ని అంతటిని కూడా వేరే గిన్నెలోకి పెట్టుకోవాలి.
ఇలా పెట్టుకోవడం వల్ల ఈజీగా బూరెలు అనేవి తొందరగా వేసేసుకోవచ్చు. కలిపి పెట్టుకున్న మినప్పిండిని బాగా ఒకసారి కలుపుకొని ఈ పూర్ణంను ఇందులోకి ట్యాప్ చేసుకుని డీప్ ఫ్రై కోసం ఆయిల్ని సిద్ధం చేసుకుని బాగా కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చేత్తో అలవాటు లేని వాళ్ళు స్పూన్తో కూడా ట్రై చే ట్రై చేయొచ్చండి, బాగా వస్తాయి. బాండీకి బాండీ స్పేస్ని చూసుకుని ఎన్ని పడితే అన్నీ వేసుకోవాలి. తొందరగా అయిపోతుందని ఒకేసారి ఎక్కువ వేసుకుంటే ఉడకవండి. వేసిన వెంటనే కదపకుండా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత డౌన్ చేసుకోవాలి. అన్నీ కలర్ అనేవి మంచిగా వేగి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసుకుని వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. చూడండి, కలర్ అనేది ఈ విధంగా ఉండాలి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉడికినట్టు. అన్నీ అయిపోయినాయి. ఆయిల్ అనేది కూడా పీల్చలేదండి. సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. సేమ్ తోపు అనేది పర్ఫెక్ట్గా కలుపుకుంటే చాలా బాగుంటాయండి. త్రీ డేస్ పాటు నిల్వ కూడా ఉంటాయి. పూర్ణంలో కొబ్బరి వేస్తే నిల్వ ఉండవండి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.